Montha తుఫాన్ ఎఫెక్ట్తో కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలు గజగజ వణికిపోతున్నాయి. సముద్రం ముందుకు చొచ్చుకొస్తోంది. అంతర్వేది తీరం అల్లకల్లోలంగా మారింది. వందలాది గ్రామాలు నీట మునిగే ప్రమాదం. పరిస్థితి క్షణక్షణం భయంకరంగా మారుతోంది. అధికారులు ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేశారు. గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీస్తున్నాయి. తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాలకు ఇది అతిపెద్ద గండం. లోతట్టు ప్రాంతాల ప్రజలంతా బిక్కుబిక్కుమంటున్నారు. కరెంట్ లేదు, కమ్యూనికేషన్ బంద్. ఏం జరుగుతుందో తెలియక జనం విలవిలలాడుతున్నారు. రాబోయే పన్నెండు గంటలు అత్యంత కీలకం. ఈ రెండు జిల్లాల ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గడుపుతున్నారు. లక్షలాది ఎకరాల్లో చేతికొచ్చిన వరి పంట మొత్తం నీటి పాలైంది. కొబ్బరి చెట్లు వేల సంఖ్యలో నేల కొరిగాయి. రైతు కళ్లల్లో కన్నీరే మిగిలింది. వారి బతుకు తుఫాను గాలిలో కొట్టుకుపోయింది. వర్షపు నీరు పొలాల్లోకి చేరడంతో పంట పూర్తిగా నాశనమైనట్లేనని అన్నదాతలు విలపిస్తున్నారు. మోంతా తుఫాన్ ప్రతి లైవ్ అప్డేట్ కోసం, మీ ప్రాంతం సురక్షితంగా ఉందో లేదో తెలుసుకోవడం కోసం ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.